రాజమండ్రి నగరం ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు యావత్ భారతదేశంలోనే అద్భుతమైన నగరంగా, విశ్వనగరంగా అభివృద్ధి చేయాలన్నదే తన తపన, సంకల్పమని రాజమండ్రి ఎంపీ, రాజమండ్రి సిటీ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మార్గాని భరత్రామ్ వెల్లడించారు. ఆదివారం నగరంలోని 4వ ward women's college road junction నుండి రాజేంద్ర నగర్ మెయిన్ రోడ్డు వరకు 47.9 లక్షలతో చేపట్టే బీటీ రోడ్డు రెన్యువల్ పనులకు ఎంపీ శంకుస్థాపన చేశారు. అలాగే నగరంలో 9వ వార్డులో రామాలయం జంక్షన్ నుంచి నేషనల్ హైవే 26 వరకు 117 లక్షలతో బీటీ రోడ్డు రెన్యువల్ పనులకు ఎంపీ భరత్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న రోజుల్లో నగరంలోని అన్ని ప్రధాన రహదారులను సీసీ రోడ్లుగా అభివృద్ధి చేస్తారని చెప్పారు. రహదారుల దీర్ఘకాలం పాటు మన్నాలంటే నాణ్యమైన పనులు చేపట్టాలని, గత ప్రభుత్వ హయాంలో రోడ్లు ఎక్కడైనా చిన్న గుంత పడితే మొక్కుబడి పనులు చేయడం వల్ల అన్ని రహదారులు గుంతలు గుంతలు పడి తీవ్ర ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందన్నారు. అలా కాకుండా రోడ్లను కింద నుండి తొలచివేసి నాణ్యమైన పనులు చేపట్టాల్సిందిగా ఉందన్నారు.
నా హార్డ్ బేస్ తగులుతుంది. హార్డ్ బేస్ మీద మనం 30 mm కాంక్రీట్ 30 mm స్టోన్ పెట్టుకుని దానిపైన హాఫ్ ఇంచ్ బీటీ లేయర్ వేయడం వలన అది సుమారుగా ఒక సంవత్సరాల పాటు మనకు దాని యొక్క మన్నిక ఉంటుంది. ఇవాళ రాజమండ్రిలో మనం చేసే కార్యక్రమాలు అన్నీ కూడా స్క్రేపింగ్ చేసే కార్యక్రమం చేపడతా ఉన్నాం. అంటే మిల్లింగ్ చేస్తాం, ఒక పక్కన మొత్తం అంతా కోరేస్తాం ఆ పైన ఉన్న లేయర్, కిందన స్ట్రాంగ్ బేస్ తగిలిన తర్వాత దానిపైన మనము ఆ వర్క్ బట్టి 30 mm కానీ లేదా 40 mm కానీ వేసిన తర్వాత దానిపైన హాఫ్ ఇంచో లేకపోతే క్వార్టర్ ఇంచో మనం బీటీ లేయర్ ఆ వర్క్ బేస్ బట్టి చేస్తూ ఉన్నాం కార్యక్రమము. ఈ విమెన్స్ కాలేజ్ రోడ్ని కూడా అదే తరహాలో చేస్తాం. ఇప్పుడు మెయిన్ రోడ్ ఏదైతే ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నుంచి విమెన్స్ కాలేజ్ దాకా వచ్చేది ఉందో అది మొత్తం అంతా కూడా సీసీ రోడ్ వేస్తూ ఉన్నాము. దానిపైన సైడ్ కూడా మన కాంక్రీట్ బర్మ్స్ కూడా ఆ సైడ్ కూడా కొంత పిగ్మెంటెడ్ కాన్సెప్ట్లో వెళ్తున్నాము. దీనికి కూడా మొత్తం అంతా కూడా పేవర్ బ్లాకింగ్ కూడా వచ్చింది. సో మొత్తము రాజమండ్రిలో మేము ఎలక్షన్కి వెళ్ళే టైంకి మొత్తం ప్రతి రోడ్ని కూడా కంప్లీట్ బ్లాక్ టాప్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. Rajahmundry is going to be the best city. నా యొక్క ధ్యేయం ఒకటే ధ్యేయము, మొత్తము నేను ఆంధ్రప్రదేశ్ అని కూడా చెప్పను, భారతదేశ వ్యాప్తంగా రాజమండ్రిని the number 1 smart సిటీలో పెట్టడమే నా యొక్క లక్ష్యము. ఆ లక్ష్యానికి అనుగుణంగానే మేము ముందుకు వెళ్తున్నాము. రాజమండ్రి అంటే ఇండియాలో one of the finest cities కిందన తీర్చిదిద్దే కార్యక్రమము రానున్న రోజుల్లో కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందాక నేను ఫ్లైట్లో వస్తూ ఉంటే ఈ జబర్దస్త్ టీం వాళ్ళందరూ కూడా కలిశారు. వాళ్ళు అంటూ ఉంటున్నారు, ఏమండి ఎంపీ గారు అసలు రాజమండ్రి మేము పోయిన సంవత్సరం వచ్చాము, మొన్న రీసెంట్గా 10 రోజుల క్రితం వచ్చాము, మళ్ళీ ఇప్పుడు వస్తూ ఉన్నాము. హైదరాబాద్ కన్నా హ్యాపెనింగ్ రాజమండ్రిని తయారు చేశారు. సండే మేము చూస్తూ ఉంటే మొత్తం రాజమండ్రిలో ఇంతమంది ప్రజలు ఉన్నారా ఏంటి, ఇంత తిరణాల్లాగా వస్తూ ఉన్నారని వాళ్ళు చెప్తూ ఉంటే నాకు చాలా ఆనందం అనిపిస్తూ ఉంది.
నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఓపెన్గా చెప్తా ఉన్నా, ఎవరికైనా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ లేకపోతే ఎవరికైనా కానీ రాజమండ్రిలో జరిగే అంత హ్యాపెనింగ్ నాకు తెలిసి తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా జరగట్ల. ఆ రకంగా తయారు చేస్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతాలు తీసుకొస్తాము. ఉద్యోగ కల్పనే నా ధ్యేయం. రాజమండ్రిలో ఉన్న యువత అందరికీ కూడా ఒక సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్క్ ఆఫ్ ఇండియాని రాజమండ్రికి తీసుకొస్తాము. కనీస పక్షాన కనీసం అంటే కనీసం ఒక 1000 మంది పైన సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ పనిచేసే విధంగా రాజమండ్రికి ఒక పార్క్, సాఫ్ట్వేర్ పార్క్ తీసుకొస్తాం. ఇది కాకుండా పిల్లలందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తు కల్పిస్తాం. రాబోయే రోజుల్లో ఇక్కడే ఎన్నో ఇండస్ట్రీలు తీసుకొస్తాం. ఇండస్ట్రీలు తీసుకొచ్చి పిల్లలందరికీ కూడా అవకాశాలు కల్పిస్తాం. మరి 2.5 సంవత్సరాలు కరోనాతో పోయినప్పటికీ కూడా ఒక సెగ్మెంట్ పైన, ఎంటర్టైన్మెంట్ సెగ్మెంట్ పైన పూర్తి కాన్సన్ట్రేట్ చేసి రాజమండ్రి హ్యాపెనింగ్ ప్లేస్ చేశాము. సో దీనివల్ల టూరిజం పెరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో నా ధ్యేయము ఉద్యోగ కల్పన, రెండో అంశము మంచినీటి సరఫరా కూడా 24 గంటల పాటు కల్పించే కార్యక్రమం చేపట్టబోతున్నాము. సో మొత్తం అన్నీ కూడా రోడ్స్ అన్నీ కూడా సీసీ రోడ్స్ కింద కన్వర్ట్ చేస్తాం. రాబోయే రోజుల్లో రాజమండ్రి the best city కింద తీర్చిదిద్దుతాం.
సంవత్సరాలు అయిందండి. ఊరేసుకొని చచ్చిపోయారండి. పింఛన్ రావట్లేదండి, రావట్లేదు.
పెన్షన్ వస్తుందా? ఎందుకు రావట్లేదు?
ఏలు ముద్ర పడలేదని, కరెంటు బిల్లు పడిందని.
మరి కరెంట్ బిల్ 300 లోపు ఉండాలమ్మా.
300 లోపల కదండి. ఫస్ట్ నేను మా పాప గారి నుంచి అక్కడ నుంచి ఇండ్లు ఖాళీ చేసి అద్దె కట్టలేమని మా పాప దాంట్లోకి వచ్చేసాను.
300 యూనిట్ల లోపల ఉండాలి.
అలాగనే ఆపేశారండి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బియ్యం మానేయండి అంటే ఉన్నాం.
ఎక్కడమ్మా? ఎక్కడ?
ఆవలో ఉంటున్నానండి నేను.
ఆవలో ఎక్కడ?
స్పందనకి వెళ్ళానండి. స్పందనలో బీగ అర్జెంట్ ఇచ్చేయమని చెప్పి వాళ్ళు అన్నారు.
మీ వాలంటీర్ నంబర్ ఉందా?
నెంబర్ లేదండి ఫోన్లోని.
మీ సచివాలయం ఎక్కడ? ఒకసారి సచివాలయం నంబర్ తీసుకోండి రండి.
ఇది ఇదమ్మా ఆవలోని
సచివాలయం నంబర్ చెప్పండి పోనీ, ఎక్కడ అనేది.
సరే అది స్కూల్ ఉంది కదండి,
ఏమ్మా వినబడట్లేదా?
స్కూల్ ఉంది కదండి ఆవ దగ్గర దేవి గారు అని ఉన్నదండి.
క్యాన్సర్ వచ్చిందా? పెన్షన్ వస్తుందా? 3000 వస్తుందా?
నా పేరు మోచి సావిత్రిబాయి.
3000 వస్తుందా పెన్షను?
మోచి సావిత్రిబాయి.
వస్తుంది కదా. ఇంకేం కావాలి?
మోచి సావిత్రిబాయి.
ఒకసారి ఎక్కడ ఉంటావు? ఆధార్ కార్డు ఉందా? ఎగో ఒక్కసారి ఇల్లరా. ఎగో బాబు శ్రావణ్ ఇల్లరా. ఈవిని తీసుకుని కృష్ణమోహన్ గారి దగ్గర తీసుకెళ్ళి మీ ఆధార్ కార్డు అన్నీ తీసుకుని వచ్చేస్తే ఫోన్ నెంబర్ అన్నీ ఇవ్వండి. ఒక్కసారి జరగండి. ఫోన్ నెంబర్ అన్నీ ఇస్తే నేను ఏం చేయాలనేది వైద్యం నిమిత్తం చేయించి పెడతాను. బాధపడకు, బాధపడకు, బాధపడకు. కాదు. వెళ్ళు. బాగున్నారా?
రేపు రామచంద్ర గారి బర్త్డే అన్నయ్య.
జ్ఞాపకం. అవునవును వస్తాను.
అదే రేపు ఈవినింగ్,
అలానమ్మా
రేపు
100% నాకు మళ్ళీ అప్డేట్ చేయండి
అన్న, రేపు ఈవినింగ్, రేపు మార్నింగ్ మెడికల్ క్యాంప్, ఈవినింగ్ ఏమో.
మనం మాట్లాడుతూ ఉండు. సార్ చర్చికి తీసుకెళ్తాం.
అమ్మా. ఒకవేళ వెళ్ళారా అమ్మా?
చర్చి పదండి, చర్చికి రండి. అది ఇక్కడ కాదు, చర్చికి వెళ్ళాక మాట్లాడదాం. మనోళ్ళే కదా మనం.
పాలు కూడా అవ్వకండి నాకు చాలా.
అమ్మా ఒకవేళ అవ్వలేదనుకో ఆఫీస్కి వచ్చి సంప్రదించు. ఈయన సరిగ్గా స్పందించలేదనుకో, విను, మా ఎంపీ ఆఫీస్ ఉంది కదా, రచ్చబండ ఉంటుంది, అక్కడికైనా వచ్చి స్పందించు.
ఏ ఆఫీస్ అమ్మా? అలాగే నాన్న.
నమస్తే. Hello hello hello
church వదిలేస్తాం సార్, చర్చికి వెళ్ళిపో.
hello hello hello. ఏంటి ఏం చదువుతున్నారు?
చర్చికి వస్తున్నారు సార్, చర్చికి వస్తున్నారండి.
ఏ మరి సూరిబాబు ఏంటి? సూరిబాబు వచ్చాడా? సబ్బవరపు సూరిబాబు ఎక్కడ?
70% అయిందండి, కొంచెం ఉంది, అది కూడా రేపు చేయించేసి చెట్టు చెట్టు
ఏంటి ఏంటి ఏంటన్నా చెట్టా? ఇగో ఎస్సీ గారు ఏంటి?
అయిపోయింది మళ్ళీ అది అయిందని చెప్తానండి.
కాదు సూరిబాబు వెళ్ళిపోయాడా
3 నుంచి 5కి వెళ్తుంది అది.
అన్న? ఒకసారి సూరిబాబు ఫోన్ చేయి, 37వ వార్డు. సూరిబాబు ఇప్పుడే వచ్చి వెళ్ళిపోయాడు. ఏడో చూడు రా.
అన్నా.
అయ్యో సంతోషం.
భలేటారండి బాబు. మేము
వస్తాను రేపు సాయంత్రం వస్తాను,
సాయంత్రం సార్.
ఎక్కడికి వస్తున్నా ఆఫీస్ కాడికి.
రేపు సాయంత్రం. ఆ?
కనబడపోవడం ఏంటండి?